రివైజ్డ్ ఫైనల్ కీ ఓవరాల్గా టెన్ బిట్స్ చేంజ్ అయ్యాయి. విద్యాభవన్కి వెళ్ళి మన ప్రయత్నం ఏదైతే ఉందో వాటిని కూడా ఇదే రివైజ్డ్ ఫైనల్ కీలో కలిపారు. కేసు ఫలితంగా వచ్చిన బిట్లు ఉన్నాయి, విద్యాభవన్కి వెళ్ళి ప్రయత్నం చేయడం వల్ల వచ్చిన బిట్లు కూడా ఉన్నాయి. అలానే ఇండివిజువల్గా ఒక్కొక్క వ్యక్తి వెళ్ళి మా మార్పించగలిగి మీ అబ్జెక్షన్స్ పెట్టడం వల్ల బిట్లు మారాయి. ఓవరాల్గా ఒక న్యాయమైన ఫైనల్ కీని పొందగలిగాము అందరి యొక్క ప్రయత్నం వల్ల. అన్ని కోచింగ్ సెంటర్లు కష్టపడ్డాయి, వ్యక్తిగతంగా కూడా చాలామంది విద్యార్థులు కష్టపడ్డారు. ఈ మారినటువంటి పది బిట్లు కూడా ఏంటేంటి అనేది ఒకసారి చూద్దాము.
Research method,
research method, దీనికోసం చాలా కష్టపడ్డానండి నేను. చాలామంది విమర్శించారు కూడా, యూజీసీ నెట్ బిట్లు ఎవరు పరిగణిస్తారు అని. సరే, ఎనీవే బిట్ అయితే యాడ్ అయ్యింది. రీసెర్చ్ పద్ధతి కానిది నాలుగు ఆప్షన్స్ కూడా రీసెర్చ్ పద్ధతులే కానిదని అడిగితే ఎక్కడి నుంచి పెడతామని మనము ముందు నుంచి మొత్తుకున్నాము. దానికి ఆప్షన్ ఇచ్చాడు.
maximum strength,
maximum strength కూడా ఆన్సర్ ఇచ్చాడు. మనం ఎక్కువ దేన్నైతే మొత్తుకున్నామో వాటిని మార్చారు. మాక్సిమం ఎక్స్ప్లోజివ్ స్ట్రెంగ్త్ని తీసేశారు. మీరు తీసేసిన వాళ్ళు భయపడద్దు, ఇంకో దగ్గర మీకు యాడ్ అయ్యింది ఇంకో రెండు బిట్లు.
Indiana motor fitness,
Indiana motor fitness test five five test items, అలానే త్రీ టెస్ట్ ఐటమ్స్ రెండింటికి ఆన్సర్ ఇచ్చారు.
తర్వాత wind assistant,
wind అసిస్టెంట్కి యాడ్ స్కోర్ ఇచ్చారు, అందరికీ అందరికీ యాడ్ యాడ్ అయ్యింది.
large intestine,
large intestine ఇది చాలా మొత్తుకున్నాం మనము. మూడు భాగాలు నాలుగు భాగాలు రెండింటికి ఇచ్చారు. రెండు భాగాలకి ఆన్సర్ ఇవ్వలేదు. నేను పోరాటం నేనైతే పోరాటం చేశాను, కానీ అది పరిగణించమని ముందే చెప్పారు వాళ్ళు. మూడింటికి నాలుగు భాగాలు మూడు భాగాలు ఈ ఈ రెండు ఆన్సర్లు రైటే.
audio visual aid,
audio visual aid అన్నింటికి ఆప్షన్ యాడ్ అయ్యింది. ఆడియో విజువల్ ఎయిడ్ అనేది అందరికీ యాడ్ అయ్యింది, యాడ్ అయిన పెట్టేది.
lesson plan formal part,
Lesson lesson plan formal part ఐదు ఐదు నిమిషాలు మూడు ఎనిమిది నిమిషాలు పది నిమిషాలు చాలా న్యాయమైన బిట్టు ఎస్సీఆర్టీలో బుక్లో ఉంది. దీనికోసం కూడా పోరాటం చేశాము, మంచి మార్క్స్ వచ్చాయి. న్యాయమైన బిట్ అది.
water percentage,
water percentage బోంది కొంచెం కన్ఫ్యూజ్ బిట్ ఇది. అన్నింటికీ యాడ్ స్కోర్ ఇచ్చారు. యాభై ఐదు దానికి కూడా యాడ్ స్కోర్ ఇచ్చారు.
సూక్ష్మ స్థూల,
సూక్ష్మ స్థూల అది ట్రాన్స్లేషన్ ఎర్రర్ కాకపోయినా సరే ఇంగ్లీష్లో ఒక బిట్కి ఆన్సర్ ఇచ్చారు, తెలుగులో ఒక బిట్కి ఆన్సర్ ఇచ్చారు. ఇంగ్లీష్లో పిండి పదార్థాలకు ఇచ్చారు ఆన్సరు, తెలుగులో విటమిన్స్కి ఇచ్చారు. ఎనీవే విటమిన్లు పిండి పదార్థాలు రాసిన వాళ్ళకి అది స్కోర్ యాడ్ అయ్యింది. మిగతా రెండు ఆప్షన్లు పెట్టిన వాళ్ళకి అక్కడ మార్కు పోద్ది.
Physical fitness component.
Physical fitness component కాని దానికి రియాక్షన్ ఎబిలిటీ, యాక్చువల్గా రియాక్షన్ ఎబిలిటీ కరెక్టే, కానీ అది మార్చారు. ఎందుకు మార్చారో ఓకే ఓకే అంటే ఒకసారి రివైజ్ కీ కీ మారిన తర్వాత వందకు వంద శాతం న్యాయం జరగాలని ఆశించలేము. ఒక్కొక్కసారి తప్పు ఒప్పులు జరుగుతాయి.
అంతే.
ఎనీవే రియాక్షన్ ఎబిలిటీ అనేది సరిపోయింది, కానీ కానీ అదే ఆన్సర్, కానీ దాన్ని కూడా యాడ్ స్కోర్ చేశారు. ఇప్పుడేం నేను మాట్లాడడం వల్ల దాన్ని ఏం మార్చరు, మీరేం భయపడద్దు. ఓవరాల్గా అవి పది బిట్లు మారాయి. ఈ పది బిట్లు వెనకాల కోర్టు కేసు ఉంది, విద్యాభవన్కి వెళ్ళి మనం మొత్తుకోవడంలో కూడా ఉంది, వ్యక్తిగతంగా మీరు ఫోన్లు చేయడంలోనూ ఉంది. అనేక కోచింగ్ సెంటర్లు వచ్చి విద్యాభవన్కి రిప్రజెంటేషన్ ఇవ్వడం, అదే రిప్రజెంటేషన్ అంటే వ్యక్తిగతంగా విద్యార్థుల ద్వారా అబ్జెక్షన్స్ పెట్టించడంలోనూ ఓవరాల్గా అందరము కలిసి ఒక ఒకరికి మాత్రమే న్యాయమయ్యే కీ కాకుండా అందరికీ న్యాయమైన న్యాయమైన కీని మనము తెచ్చుకోగలిగాము. అందరికీ కంగ్రాచులేషన్స్.